గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బీజేపీ ఒక భారీ ప్లాన్తో ముందుకు వస్తున్నట్టుగా తెలుస్తోంది. భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం ఒక మంచి వ్యూహంతో ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం భారతీయ జనతా పార్టీ ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత అసలైన గేమ్ రెడీ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మనం పరిణామాలు చూస్తున్నాము. బీఆర్ఎస్ నుంచి బీ కాంగ్రెస్లోకి ఏ మేరకు వెళ్తున్నారో నాయకులు మనం చూస్తున్నాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, తర్వాత ద్వితీయ శ్రేణి నాయకత్వం కావచ్చు, పది సంవత్సరాలు అధికారాన్ని అనుభవించినటువంటి సీనియర్ నాయకులంతా కూడా ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సరిగ్గా ఈ అవకాశాన్నే అందిపుచ్చుకోవాలని భారతీయ జనతా పార్టీ ఒక ప్లాన్ గీస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు నిశితంగా భారతీయ జనతా పార్టీ హైకమాండ్ పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు ఈ ఎంపీ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ దక్కించుకుంటుందని ఇటు బీజేపీకి కూడా తెలుసు. రెండో స్థానం దక్కించుకోబోతోంది భారతీయ జనతా పార్టీ. కనీసం ఎనిమిది స్థానాలకు దక్కకుండా ఎంపీ స్థానాల్లో విజయ దుందుబి మోగించాలని కృత నిశ్చయంతో కష్టపడి పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే ప్రజెంట్ జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఆ ప్రభుత్వం మీద అంటే గతంలో చేసినటువంటి అవినీతి కావచ్చు, తప్పిదాలు కావచ్చు, ప్రాజెక్టులో నిర్లక్ష్యం కావచ్చు, కొత్తగా వస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ ప్రతిష్టను మసకబారుస్తున్నాయి. బీఆర్ఎస్ ఎంపీ ఎలక్షన్స్లో ఒక్క స్థానం గెలిచిన గొప్ప అన్న ఒక చర్చ అయితే ప్రస్తుతం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఏ విధంగానైనా అందిపుచ్చుకోవాలి. భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో అంటే ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాతే రెండో స్థానానికి చేరుకుని బీఆర్ఎస్ను భూస్థాపితం చేసేసి ఆక్రమించాలని చూస్తోంది. దానికి తగ్గట్టుగా కొన్ని ప్లాన్స్ కూడా గీసినట్టుగా తెలుస్తోంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం గతంలో భారతీయ జనతా పార్టీ ఒక జోష్ రావడానికి కారణం బండి సంజయ్. బండి సంజయ్ని మళ్ళీ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే ఏ విధంగా ఉంటుంది? బండి సంజయ్కి అధ్యక్ష బాధ్యతలు అప్పగించి అసలైన గేమ్ మొదలు పెట్టాలన్న ఆలోచనలో మోదీ, అమిత్ షా ఉన్నట్టుగా ఎక్స్క్లూజివ్గా మనం టీవీకి సమాచారం వస్తుంది. దీనికి సంబంధించి కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. లైవ్లో జాయిన్ అయ్యారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు మనం చూస్తున్నాం. బీఆర్ఎస్లో ఎలా ఉందో సిచ్యువేషన్, అందరూ కూడా జారిపోయి కాంగ్రెస్లోకి వెళ్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ సెకండ్ ప్లేస్ని కైవసం చేసుకోవాలని బీజేపీ ఒక పట్టుదలతో ముందుకు పోతున్నట్టు తెలుస్తుంది. ఏంటి మీ అనాలిసిస్ ప్రస్తుత పరిణామాల మీద?
ఎస్, బండి సంజయ్ని ముందు పెట్టి బీజేపీ ఒక మాస్టర్ ప్లాన్కి రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి, బీజేపీ కీలక నేత అయినటువంటి అమిత్ షా ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ అధికారం లక్ష్యం. ప్రస్తుతం తాత్కాలికంగా ప్రతిపక్ష స్థానాన్ని పరిమితం కావాలి, సెకండ్ ప్లేస్ని బీజేపీకి తీసుకురావాలి. అంటే దీంట్లో రెండు అంశాలు ఉన్నాయి. ముప్పై మూడు మంది బీజేపీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు పోతున్నటువంటి సమాచారాన్ని మనం గత కొన్నాళ్ళుగా చెప్తా ఉన్నాం. ముప్పై మూడు మంది కనుక పోతే ఆ పార్టీ గెలిచిన ముప్పై తొమ్మిది మందిలో ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు కనుక కాంగ్రెస్లోకి పోతే, అంటే బీఆర్ఎస్ఎల్పీ కాంగ్రెస్లో విలీనం అయితే ఇక ఆ పార్టీకి మీరేది కేవలం ఆరుగురు ఎమ్మెల్యేలు మాత్రమే. ఇంకోవైపు బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే బీజేపీ అపోజిషన్ స్పేస్ను ఆక్యుపై చేసినట్టే, నెంబర్ టూ స్పేస్ను ఆక్యుపై చేసినట్టే. ఇంకోవైపు వస్తున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు ఇంకా ఎక్కువ స్థానాలను ఎక్స్పెక్ట్ చేస్తుంది. పార్లమెంట్ స్థానాల్లో ఖచ్చితంగా ఆరు స్థానాలైనా గెలవాలని చెప్పేసి బీజేపీ ఆలోచిస్తూ ఉంది. పైకి మాత్రం పది స్థానాలు గెలుస్తామని చెప్తున్నా కానీ ఖచ్చితంగా ఆరు స్థానాలైనా గెలవాలని చూస్తుంది. ఇంకోపు బీఆర్ఎస్కి ఒకటి లేదా రెండు స్థానాలు మాత్రమే వస్తాయని ప్రతి సర్వే చెప్తుంది. కాంగ్రెస్కి పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాలు రావచ్చని ప్రతి సర్వేలు చెప్తా ఉన్నాయి. దీన్ని బట్టి బీజేపీ అధిష్టానం చేసుకున్న ప్లాను, ఒకప్పుడు బీజేపీకి ఊపుని తీసుకొచ్చి దుబ్బాక బై ఎలక్షన్స్లో బీజేపీ జెండా ఎగరేసి, హుజూరాబాద్ బై ఎలక్షన్స్లో బీజేపీ జెండా ఎగరేసి బీజేపీకి ఒక ఊపుని తీసుకొచ్చినటువంటి బండి సంజయ్ని మళ్ళా సారథిగా పెట్టి ఇప్పుడు బీజేపీ బండి సంజయ్ కరీంనగర్ నుంచి ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. కరీంనగర్ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు.
అవును అవును ఎస్
మరోసారి కరీంనగర్ నుంచి పోటీ చేయబోతా ఉన్నారు. ఆయన విజయ్ దుందుభి మోగియటం కన్ఫామ్ అని తెలుస్తూ ఉంది. బీజేపీ తెలంగాణలో గెలవబోయే మొట్టమొదటి సీటు కరీంనగర్ అని తెలుస్తూ ఉంది. ఎందుకంటే వాస్తవానికి ఏంటంటే మీరు విషయాలు జాగ్రత్తగా గమనించండి. కాంగ్రెస్కి ప్రతి ఎంపీ స్థానంలో ఇద్దరు రెండు నుంచి మూడు, మూడు నుంచి నాలుగు మంది అభ్యర్థులు విపరీతమైన పోటీ జరుగుతుంది. కానీ కరీంనగర్లో మాత్రం ఈ రోజు వరకు కాంగ్రెస్ క్యాండిడేట్ డిసైడ్ చేసుకోలేదు, ఎవరు ఉంటారో అని కూడా కన్ఫ్యూజన్ ఉండేది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పొన్నం ప్రభాకర్, బండి సంజయ్, వినోద్ కుమార్ అనే మన వినోద్ కుమార్ ఏమో బీఆర్ఎస్ నుంచి, బండి సంజయ్ ఏమో బీజేపీ నుంచి, పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు.
అవును
ఆ రోజు బండి సంజయ్ గెలిచారు, పొన్నం ప్రభాకర్ మూడో స్థానానికి పడిపోయారు. ఇలా పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీ కొత్త అభ్యర్థులు ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో పడింది. రెండోది, బండి సంజయ్ బీసీ నాయకత్వాన్ని ముందు తీసుకొస్తున్న సమయంలో అక్కడ బీసీ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ ఉన్నటువంటి సమయంలో కాంగ్రెస్ కూడా బీసీ అభ్యర్థిని పెట్టాలని అనుకుంటుంది. కానీ కాంగ్రెస్కి సరైనటువంటి అభ్యర్థి ఇంతవరకు దొరకలేదు. ఇంకోవైపు బీఆర్ఎస్ మాత్రం వినోద్ కుమార్ తమ అభ్యర్థిగా ప్రకటించింది. కానీ వినోద్ కుమార్ ఆ పార్టీకి మైనస్ తప్ప ప్లస్ కాదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వినోద్ కుమార్ అక్కడ ఎంపీగా పనిచేశారు.
అవును
అక్కడ ఎంపీగా పనిచేసే క్రమంలో ఆయన పామ్ కేసీఆర్తో ఫామ్ హౌస్కి పరిమితం లేదు, హైదరాబాద్కి పరిమితం, ఢిల్లీకి పరిమితం తప్ప ఆయన కరీంనగర్ వచ్చిందే లేదు. మాకు ఆయన నాన్ లోకల్, మాతో ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉన్నది లేదు. కరీంనగర్ స్థానం గురించి, కరీంనగర్ అభివృద్ధి గురించి పార్లమెంట్లో ఒక్కసారి కూడా మాట్లాడింది లేదు. కరీంనగర్కి నిధులు పట్టుకొచ్చింది లేదు. ఈవెన్ అప్పుడు స్టేట్ గవర్నమెంట్ బీఆర్ఎస్ అయినప్పటికీ కూడా కేసీఆర్ సౌజన్యాన్ని తీసుకొని, అంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి కరీంనగర్ అభివృద్ధి కోసం ఆయన పాటుపడింది లేదు, జనానికి అందుబాటులో లేడు, కార్యకర్తలకు అందుబాటులో లేడు అనేది వినోద్ కుమార్ మీద ఉన్న పేరు. వాస్తవానికి అదే కారణం చేత రెండు వేల పంతొమ్మిదిలో ఓడించారు.
ఓకే
ఓడించిన తర్వాత కూడా ఆయన జనంలో లేడు. ఆయన ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు పదవి తీసుకొని మళ్ళా ఏదైతే లాయర్గా కేసీఆర్కి ఉంటూ వస్తున్నాడు తప్ప, అంటే కేసీఆర్ ఎక్కడుంటే అక్కడ ఉండి కేసీఆర్కి లాబింగ్లు చేసే పని చేయటం తప్ప వినోద్ కుమార్ ఎప్పుడు జనంలో లేడు. కానీ బండి సంజయ్ ఓడినా గెలిచినా ఎప్పుడూ ప్రజల్లో ఉండే మనిషి. ఆయన వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు కూడా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో కరీంనగర్ అసెంబ్లీ స్థానం నుంచి గంగుల కమలాకర్ మీద పోటీ చేసి ఓడిపోయారు. పోటీ చేసి ఓడిపోయినా సరే ఆయన జనంలోనే ఉండటం వల్ల పాల ఎమ్మెల్యేగా గెలవలేని ఆ వ్యక్తి ఎంపీగా గెలవగలిగారు.
అవును
కానీ అదే కరీంనగర్ స్థానం నుంచి పార్లమెంటు స్థానం నుంచి ఆయన గెలవగలిగారు. కాబట్టి ఆ రోజు నుంచి తర్వాత పార్టీ ప్రెసిడెంట్గా ఆయన ఎన్నికవడం జరిగింది.
అవును
పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత ఈయనెవరు కొత్త వ్యక్తి, ఈయన తీసుకొచ్చి పార్టీ ప్రెసిడెంట్గా పెడితే బీజేపీ ఎదిగిద్దా, ఈయన కార్పొరేటర్స్, ఇలా చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు.
అవును అవును
కానీ బీజేపీకి ఊపుని తీసుకొచ్చి రాష్ట్రంలో పరిచయం లేని బీజేపీ ప్రతి వార్డులో బీజేపీ జెండా ఎగరేసినటువంటి వ్యక్తి బండి సంజయ్ అని చెప్పుకోవాలి. ఇవాళ హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ ఎక్కువ స్థానాలు వచ్చినాయన్నా, గెలిచినంత పని బీజేపీ చేసిందన్నా, లేదు దుబ్బాక బై ఎలక్షన్లో రఘునందన్ ఆ రోజు బీజేపీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడన్నా, హుజురాబాద్లో కేసీఆర్ చాలా చాణక్యాలు పడినప్పటికీ కూడా, చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈటల రాజేందర్ ఆ రోజు ఎమ్మెల్యేగా గెలవగలిగాడంటే బండి సంజయ్ చాణక్యమే కారణం అనేటువంటిది అందరికీ తెలిసిన వాస్తవం.
అవును ఎస్ కట్టకార్తీక్, బండి సంజయ్ నిత్యం ప్రజల్లోనే ఉంటాడు, ప్రతి కార్యకర్త కూడా అందుబాటులో ఉంటాడు అనటానికి కొన్ని నిదర్శనాలు ఏంటంటే, ఆయన గతంలో ప్రజా సంగ్రామ యాత్ర ఏ విధంగా అయితే చేశాడో ఇప్పుడు ప్రజాహితయాత్ర కూడా ఆయన చేస్తున్నారు. నిత్యం ప్రజల్లో పాదయాత్రలు చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు రెండు వేల ఇప్పుడు ఇరవై మూడులో ఓడిపోయిన తర్వాత కూడా ఈ ఎంపీ ఎలక్షన్స్ కొద్ది రోజుల ముందు కూడా ఆయన యాత్రలు కంటిన్యూ చేస్తున్నాడు. నిత్యం ప్రతి ఊళ్ళో, ప్రతి గ్రామంలో ఎక్కడో చోట ఆయన తిరుగుతూనే ఉన్నాడు, కనిపిస్తూనే ఉన్నాడు. కానీ వినోద్ కుమార్ విషయంలో అలాంటి పరిస్థితి లేదు. సో ప్రజల్లో ఈ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది అంటున్నారు. ఏమంటారు?
ఎస్ ఎస్ ఇంకోటి కూడా ఏంటంటే బండి సంజయ్ని కరీంనగర్ ఎంపీగా మాత్రమే చూడబో చూడేది కాదు, ఆయన్ని కేంద్ర మంత్రిగా చూడొచ్చు. ఆయన కరీంనగర్ నుంచి గెలిచి కేంద్ర మంత్రి కాబోతున్నారు అనేది మనకున్న ఎక్స్క్లూజివ్ సమాచారం. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో టార్గెట్ తెలంగాణ టార్గెట్గా పెట్టుకున్నటువంటి బీజేపీ అధిష్టానం ఆయన కేంద్ర మంత్రిగా చేసి బీజేపీ చీఫ్గా కూడా ఆయనకే బాధ్యతలు అప్పచెప్పి ఇలా బీజేపీ చీఫ్గా మరియు కేంద్ర మంత్రిగా సికింద్రాబాద్ ఎంపీగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఉన్నారు. ఆ బాధ్యతలు తీసుకొచ్చి మళ్ళీ బండి సంజయ్ చేతిలో పెట్టి, ఎందుకంటే కిషన్ రెడ్డి పార్టీ ప్రెసిడెంట్గా కాల ఆ ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తి, ఆయన మరోసారి పార్టీ ప్రెసిడెంట్గా తీసుకోవడానికి ఆయనకి ఇష్టం లేదు. కానీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కిషన్ రెడ్డి చేతిలో పార్టీ అధిష్టానం ఆయనకి బాధ్యతలు అప్పచెప్పింది.
అవును.
తర్వాత బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్గా తప్పించిన తర్వాత పార్టీ కొంత దెబ్బతింది. అసెంబ్లీ ఎలక్షన్స్లో కనుక బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగించి ఉంటే అది వేరే లెవెల్ ఉండే బీజేపీకి. బీజేపీకి ఎప్పుడైతే ప్రజా సంగ్రామ యాత్ర ఆపాలని చెప్పేసి పార్టీ అధిష్టానం చెప్పిందో, ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఎప్పుడైతే తప్పించిందో అప్పటి నుంచి బీజేపీకి స్లో డౌన్ మొదలైంది, కాంగ్రెస్కి వేవ్ మొదలైంది.
అంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు తను ఏదైతే తప్పు చేస్తుందో దాన్ని సరిదిద్దుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని చెప్పొచ్చా? భారతీయ జనతా పార్టీ చాలా డల్ అయింది అధ్యక్షుడిగా ఆయన తొలగింపు తర్వాత. ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. అద్భుతంగా ఎక్కువ స్థానాలు అసెంబ్లీలో కూడా గెలుస్తుంది అనుకున్న భారతీయ జనతా పార్టీ కేవలం ఎనిమిది స్థానాలకు పరిమితం అయిపోయిందంటే బండి సంజయ్ అధ్యక్ష బాధ్యతలు తప్పించడమే కారణం అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇప్పుడు దీన్ని పునరాలోచిస్తున్నారు.
మళ్ళీ ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఆయన కేంద్ర మంత్రిగా చేస్తారు. ఎందుకంటే బీజేపీ ఎలాగో ఎన్డీఏ గవర్నమెంట్ ఈసారి వస్తుందని చెప్పి చాలా సర్వేలు చెప్తున్నాయి. ఆయన కేంద్ర మంత్రిగా అలాగే అధ్యక్షుడిగా కూడా ఒకే సమయంలో చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. అదేనా జరగబోతోంది?
ఎస్, ఇంకోటి, మీరు సింహం అడవిలో ఏం చేస్తూ ఉంటుంది? జంతువులను తినేసి తన బతుకు తెరువును పెంచుకుంటూ ఉంటుంది, తను రాజునని చెప్పుకుంటూ ఉంటుంది. బీజేపీ కూడా తను ఎదగటం కోసం ప్రాంతీయ పార్టీని తినేసి అక్కడ ఆ స్పేస్ని ఆక్యుపై చేసే పని చేస్తూ ఉంటుంది. ఇవాళ ఇక్కడ తినడానికి అవకాశం ఉన్న ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్. ఎందుకంటే కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా బీజేపీ మాత్రమే ఉన్నప్పుడు బీజేపీ కాంగ్రెస్ని తినేటువంటి చిన్న విషయం. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ని కనుమరుగు చేసి కాంగ్రెస్ని ఓడించేసి బీజేపీ అధికారంలోకి వచ్చింది. కానీ ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట మాత్రమే బీజేపీ ఎదుగుదల కష్టంగా ఉంది. ఇప్పుడు సౌత్ ఇండియాలో బీజేపీ ఎదుగుదలకి కష్టంగా ఉంది అంటే ప్రాంతీయ పార్టీలు కారణం. ఇప్పుడు తమిళనాడులో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటే వల్ల బీజేపీ ఎదగలేదు, ఏపీలో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటే వల్ల బీజేపీ ఎదగలేదు, తెలంగాణలో బీఆర్ఎస్ అనే ప్రాంతీయ పార్టీ బలంగా ఉంటే వల్ల బీజేపీ ఎదగలేదు.
ఎస్.
ఇవాళ బీఆర్ఎస్ అనే ప్రాంతీయ పార్టీ చనిపోవడానికి దగ్గరలో ఉన్నటువంటి సమయంలో రాజకీయంగా చావు కళ్ళు అంటే బిఏ బీఆర్ఎస్ పతనావస్థ చేరినటువంటి సమయంలో ఆ బీఆర్ఎస్ స్పేస్ని బీజేపీ ఆక్యుపై చేసి ఇవాళ ప్రతిపక్ష స్థానంలో, రేపు ట్వంటీ ట్వంటీ నైన్లో అధికార పక్షం స్థానంలో, ఎందుకంటే బీజేపీ నార్త్ మొత్తం క్లీన్ స్వీప్ చేస్తున్నప్పటికీ కూడా సౌత్ ఇండియాలో ఒక కర్ణాటక తప్ప ఏ రాష్ట్రంలోనూ పెద్ద పురోగతి లేదు. అటు తమిళనాడులో లేదు, కేరళలో లేదు, ఏపీలో లేదు, తెలంగాణలో లేదు. ఇప్పుడు ఏపీలో టీడీపీతో పొత్తు పెట్టుకుని ఆరు ఎంపీ స్థానాలు తీసుకుంది. కనీసం మూడు నుంచి నాలుగు ఎంపీ స్థానాలు గెలవాలి అక్కడ అని చెప్పేసి బీజేపీ గుర్తు మీద గెలవాలని చూస్తుంది. అంటే బలం లేని ప్రతి రాష్ట్రంలోనూ బలం పెంచుకోవాలని బీజేపీ ప్లాన్ చేస్తుంది. బలం ఉన్న రాష్ట్రంలో అపోజిషన్ స్పేస్ని తర్వాత అధికార పార్టీ స్పేస్ని ఆక్యుపై చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా రాజకీయాన్ని మార్చగలిగితే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో కాంగ్రెస్ని కొట్టేసి బీజేపీని అధికారం తెచ్చుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే బీజే
అంటే కట్టా కార్తీక్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆగే పరిస్థితి ఉంది. ఇప్పుడు బా ప్రాంతీయ పార్టీల్ని తినే పరిస్థితి భారతీయ జనతా పార్టీ చేస్తున్నారు. ఇప్పుడు ఎలాగో బీఆర్ఎస్ కేలు కథమైందని చెప్తున్నారు. ఇప్పుడు ఆ స్థానాన్ని ఆక్రమిస్తే గనక భారతీయ జనతా పార్టీ ఈ ఐదు సంవత్సరాలు వెయిట్ చేసే పరిస్థితి ఉందా? అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆగుతుందా? మళ్ళీ ఏమన్నా ఏకనాథ్ షిండే తయారు చేసే పరిస్థితి లేదా బీజేపీ ఇక్కడ అధికారంలోకి రావడానికి? ఎందుకంటే ఎన్డీఏ మళ్ళొకసారి వస్తే హ్యాట్రిక్ కొడితే కనుక ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఎక్కడైతే బీజేపీ అధికారంలో లేదో అక్కడ మళ్ళీ అధికారం కైవసం చేసుకోవడానికి అలాంటి ప్రయత్నాలు చేసే పరిస్థితి ఉండదా?
ఎస్, మీ అనుమానం చాలా బలమైందే. ఇవి ఉదాహరణ కూడా కనపడుతోంది. కర్ణాటకలో ఐదుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీ వైపు వెళ్ళిపోతున్నారు. అంటేనే రేపు తెలంగాణలో కూడా ఫస్ట్ బీఆర్ఎస్ స్పేస్ని ఆక్యుపై చేసి తర్వాత కాంగ్రెస్లో ఏమైనా అసంతృప్తి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం పడేసి కూడా బీజేపీ అధికారంలో రావడానికి ఏమాత్రం వెనకాడదు. ఎట్టి పరిస్థితుల్లో టార్గెట్ ఆపరేషన్ తెలంగాణ అంటున్నది బీజేపీ ఎత్తుగడ మనకు కనపడుతూ ఉంది. అది కూడా బండి సంజయ్ని ముందు పెట్టి చేయాలని చెప్పి బీజేపీ ఆలోచిస్తూ ఉంది. బండి సంజయ్ని రథసారథిగా పెడితే ఖచ్చితంగా బీజేపీ తెలంగాణలో ఎదుగుదల పక్కా అని చెప్పేసి అనుకుంటుంది. ఎందుకంటే బీజేపీ నమ్మిన భావాజాలం అంటున్న హిందుత్వాన్ని బలంగా తీసుకెళ్ళాలన్నటువంటి కార్యకర్త బండి సంజయ్. చిన్న స్థాయి కార్యకర్తలకు కూడా బండి సంజయ్ పేరు వింటే ఒక ఉప్పు ఉత్సాహం వస్తుంది.
ఈవెన్ బీజేపీలో అసంతృప్తిగా ఉండే బ్యాచ్లు కూడా బండి సంజయ్ నాయకత్వాన్ని ఒప్పుకుంటాయి అనేటువంటిది బీజేపీ అనుకుంటుంది బేట. ఎట్టి పరిస్థితిలో అంటే గతంలో పార్టీ మారిన వాళ్ళు, బీజేపీ ఐడియాలజీతో సంబంధం లేని వాళ్ళు, ఇతర పార్టీల్లో నుంచి కేసుల వల్ల ఇతర కారణాల వల్ల బీజేపీలోకి వచ్చిన వాళ్ళు బండి సంజయ్ని అపోజ్ చేయటం వల్ల ఆ రోజు బండి సంజయ్ని తప్పించారు. అది చారిత్రక తప్పిదం అని చెప్పేసి బీజేపీ అధిష్టానం భావిస్తూ ఉంది. ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను ఉప్పు ఉత్సాహం తీసుకొస్తే, మళ్ళా బీజేపీ కార్యకర్తలు పాత ఉత్సాహాన్ని తీసుకొస్తే ఖచ్చితంగా వీలైతే మధ్యలోనే, లేదంటే target two thousand nine already పెట్టుకున్న టార్గెట్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో తెలంగాణలో ఖచ్చితంగా పాగా వేయటమే. అది కూడా బండి సంజయ్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించి, గతంలో తప్పు చేశారు ఈటెల రాజేందర్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించేసి, ఈసారి బండి సంజయ్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించేసి టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి వెళ్ళాలని తెలంగాణలో బీజేపీ ఆలోచిస్తూ ఉంది. దానికి ఇప్పటి నుంచే రంగం సిద్ధం చేయాలి, బండి సంజయ్కి మంచి ఎలివేషన్ ఇవ్వాలి. అందుకని ఆయన కేంద్ర మంత్రిగా పార్టీ ప్రెసిడెంట్గా పెట్టి రాష్ట్రంలో ఆయనకి
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బండి సంజయ్ ఉన్నప్పుడు ఆయన మీద లేనిపోని చాడీలు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ కేంద్రంగా రాజకీయాలు చేశారు, కావాలనే బండి సంజయ్ని తప్పించారని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అసలు ఏం జరిగిన వాస్తవాలు కూడా మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు పునరాలోచన బీజేపీ అధిష్టానం చేస్తుంది అన్న సమాచారం వస్తున్న నేపథ్యంలో సో ఇలాంటి విషయాలను పట్టించుకునే పరిస్థితి భారతీయ జనతా పార్టీ ఇక భవిష్యత్తులో చేయబోదా?
ఏ ఇక చాడీలకి ఒప్పుకునే పరిస్థితిలో బీజేపీ అధిష్టానం ఉండదు. ఎందుకంటే వాళ్ళు రివ్యూ చేసుకున్నారు. ఆ రోజు బండి సంజయ్ని కనుక పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగిస్తూ ఉండుంటే తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో రిజల్ట్ వేరేగా వచ్చి ఉండేది. ఎనిమిది స్థానాలతో మాత్రం పరిమితం అయ్యేది కాదు అనేటువంటిది. ఎందుకంటే ఇవాళ బీజేపీకి వచ్చినటువంటి ఎనిమిది స్థానాల్లో ఏడు స్థానాలు ఆదిలాబాదు, నిజామాబాద్ జిల్లా నుంచి వచ్చినాయి.
అవును
ఒకే ఒక్క స్థానం రాజాసింగ్ మాత్రమే హైదరాబాద్ సిటీ నుంచి వచ్చింది. అందుకనే రూరల్ ప్రాంతంలో బీజేపీని బలంగా తీసుకెళ్లటంలో, అందులోనూ ఆదిలాబాదు, నిజామాబాద్ ప్రాంతంలో, కరీంనగర్ సరిహద్దు ప్రాంతాల్లో బీజేపీని బలంగా తీసుకెళ్లటంలో బండి సంజయ్ పాత్ర కీలకమైందంటే బీజేపీ అధిష్టానం చెప్తున్నమాట. కాబట్టి వాళ్ళకి అర్థమైపోయింది. అంటే వాళ్ళు వాళ్ళకి అన్ని విషయాలు అన్ని సర్వేలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చేసిన తప్పుని మళ్ళీ చేయాలని అనుకోవటం లేదు. చేసిన తప్పు నుంచి రివ్యూ నేర్చుకుని మళ్ళీ బండి సంజయ్ని ముందు పెట్టి రాజకీయం చేయాలి. రెండోదంటే బీజేపీ ఐడియాలజీ ఏదైతే హిందుత్వ భావజాలం ఉందో దాన్ని బలంగా తీసుకోగలిగినటువంటి వ్యక్తి బండి సంజయ్. ఆ భావజాలాన్ని బలంగా ప్రజలకు తీసుకెళ్ళగలుగుతారు, బీజేపీ ఆకర్షించగలుగుతాడు. అది జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పనిచేసింది, మీకు గుర్తుండదు. బీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ బలం చాలా తక్కువ చాలా వాస్తవానికి.
అవును అవును అవును
కానీ ఒక్క ఎంఐఎం కోటను బద్దలు కొడతాం, వాళ్ళ పార్టీ ఆఫీసుని కూల్చివేస్తాం అనేటువంటి కొన్ని కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అది బాగా పనిచేసి బీజేపీకి ఒక కూపన్ తీసుకొచ్చింది హైదరాబాద్లో. దాదాపు జిహెచ్ఎంసీ పీఠానికి గెలిచినంత పనిచేసింది. కాబట్టి అలాంటి పరిస్థితిని మళ్ళా స్టేట్ వైడ్ తీసుకురావాలంటే వాస్తవానికి ఏంటంటే Dubbaka by election, Huzurabad by election, Munugode by election, బిఆ బీజేపీకి మంచి ఊపం తీసుకొచ్చాయి. మునుగోడులో ఓడిపోయినప్పటికీ కూడా ఓడిపోయినప్పటికీ కూడా వాస్తవానికి కమ్యూనిస్టుల సహకారంతో అతి కొద్ది మెజార్టీతో బీఆర్ఎస్ ఆ రోజు బయటపడింది. ఆ రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు ఎమ్మెల్యేలని అధికార పార్టీ మోహరించేసి అన్ని ప్రయత్నాలు చేస్తే గుడ్డిలో మెల్ల అన్నట్టు మునుగోడుని ఆ రోజు బీజేపీ బీఆర్ఎస్ గెలిచింది.
Yes
లేదంటే బీజేపీ గెలిచే పరిస్థితి.
okay
నిజంగా మునుగోడు బై ఎలక్షన్స్లో కనుక బండి సంజయ్ని ముందు పెట్టి రాజకీయ నలుపు ఉండి ఉంటే పరిస్థితి వేరే ఉండు అనేది బీజేపీ అధిష్టానం రివ్యూ చేసుకున్న విషయం.
yes
అందుకనే మళ్ళా బండి సంజయ్ని ముందు పెట్టి రా కొత్త రాజకీయ చాణక్యానికి బీజేపీ తెరలేపిందని చెప్పాలి. అది కూడా అపర చాణక్యుడు అయినటువంటి ఈ దేశాన్ని బీజేపీ మయం చేస్తున్నటువంటి కమలం గుర్తుని వాడవాడలా పరిచయం లేని ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి వార్డుకి తీసుకెళ్తున్నటువంటి దానికి ప్లాన్ రచిస్తున్నటువంటి వ్యూహకర్త అమిత్ షా ఈ ప్లాన్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది.
అవును యా చూద్దాం కట్టా కార్తీక్, బీజేపీ ఒక పక్కా ప్లాన్తో ముందుకు వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్కి ఎంతో సమయం లేదు, మే పదమూడున జరగబోతున్నాయి. పదమూడు తర్వాత ఒక భారీ యాక్షన్ ప్లాన్ తెలంగాణలో అమలు చేయడానికి రంగం సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుంది. మళ్ళీ బండి సంజయ్ గారినే అధ్యక్ష బాధ్యతలు అప్పగించేసి, ఎలాగో ఎన్డీఏ ప్రభుత్వం వస్తున్న కేంద్ర మంత్రిగా కూడా చేసి బీజేపీని తెలంగాణ రాష్ట్రంలో ఒక వెలుగు వెలిగేలా చేయాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పతనం దిశగా వెళుతున్నటువంటి సంకేతాలు వస్తున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల గురించి ఢిల్లీ వేదికగా ప్రస్తుతం తీవ్రంగా చర్చలు జరుగుతున్నాయి.
ఇక్కడ కీలకమైన అంశం కూడా మీకు గుర్తు చేస్తాను, ఒక అంశాన్ని గుర్తు చేస్తాను.
చెప్పండి.
బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు కోసం తాపత్రయపడింది, కవిత అరెస్టును ఆపుకోవచ్చు అనే కారణం చేత కేటీఆర్ని అంటే రాబోయే కాలం ఎలివేట్ చేయాలని కారణం చేత. దానికి బీజేపీ పెట్టిన ప్రపోజల్ ఏంటంటే పొత్తు ఇష్టం లేక మాకు పది ఎంపీ స్థానాలు ఇవ్వాలి అని. తెలంగాణలో మొత్తం పార్లమెంట్ స్థానాలు ఉంది పదిహేడు, దాన్ని పది ఎంపీ స్థానాలు బీజేపీకి ఇవ్వాలని. అంటే మిగతా ఎన్ని ఉంటే బీఆర్ఎస్ పోటీ చేయడానికి కేవలం ఏడు ఉంటే, అంటే బీఆర్ఎస్ తనంతట తానే నేను చిన్న పార్టీని, బీజేపీ తెలంగాణలో పెద్ద పార్టీని ఒప్పుకునేలా చేయాలని బీజేపీ యాక్షన్ ప్లాన్. కానీ తప్పని పరిస్థితులు అలా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేని బీఆర్ఎస్ పొత్తు నుంచి వెనక్కి తగ్గాల్సి వచ్చింది. వాస్తవానికి బీజేపీ యాక్షన్ ప్లాన్ దీంట్లోనే అర్థమవుతుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ కంటే తమదే పెద్ద పార్టీ తెలంగాణలోని చూపించుకోవాలని తాపత్రయం మనకు కనపడుతూ ఉంది.
ఎస్
అందుకని బండి సంజయ్ ముందు పెట్టి అలానే చూసుకుంటా ఉంది.
యా చూద్దాం ఇక భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. బీజేపీ పక్క వ్యూహంతో వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత బొమ్మ బొరుసు అవబోతుంది, బొరుసు బొమ్మగా మారే అవకాశం ఉందని చాలా స్పష్టమైన సంకేతాలు వస్తున్నాయి. చూద్దాం ఎలా ఉంటుందో.